వాల్మీకులు వెంటనే, వాల్మీకులు వెంటనే. జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. వాల్మీకులు వెంటనే, వాల్మీకులు వెంటనే. జై వాల్మీకి, జై వాల్మీకి.
మీడియా మిత్రులకి అందరికీ, అదేవిధంగా వాల్మీకి సోదరులందరికీ నా ధన్యవాదాలు. గత 60 ఏళ్ళుగా వాల్మీకులు పడుతున్న కష్టాలు ఎన్నో ఎదుర్కొంటున్నాం. మా పెద్దలు ఎంతోమంది ఈ ఉద్యమానికి వచ్చి చాలామంది వెనుక వెళ్ళిపోవడం జరిగింది. మేము 2007 నుండి కూడా వాల్మీకుల కోసం వాళ్ళ సంగతులన్నీ కనుక్కొని ఎస్టీ జాబితా వస్తే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఎన్నోసార్లు మేము ఎన్నో మినిస్టర్లకు అయితేమి, ఎంపీలకి అయితేమి వినతి పత్రాలు ఇచ్చి మేము చేయడం జరిగింది. అదే శాంతియుత ర్యాలీలు అయితే ఎన్నో చేపట్టడం జరిగింది. అదేవిధంగా శాంతియుత ఉద్యమాలు ఇంతవరకు 2008 నుంచి చేస్తూనే వస్తున్నాం. అదేవిధంగా మన హైదరాబాద్, కుప్పం నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా నేను విజయవాడలో పెట్రోల్ పోసుకొని మా జాతి కోసము 7 ఏళ్ళు నేను విజయవాడ చేయడం జరిగింది. ఈ విధంగా నా జాతి బాగుండాలని చెప్పి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఎన్నో అనేక ఉద్యమాలు శాంతియుతం చేస్తూనే వస్తున్నాం. కానీ మా గోడు ఏ రాజకీయ పార్టీకి వినపడడం లేదు. అదేవిధంగా ఈసారి కూటమికి ఖచ్చితంగా మేము వాల్మీకి ఎస్టీ చేస్తామని మాట ఇచ్చిన దానికి రాష్ట్రమంతా 8 జిల్లాలోనే వాల్మీకులందరూ కూడా ఎస్టీ చేస్తామని చెప్పారు. దానికి మేము ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. వాల్మీకులంతా మేము వెనుకంజలో ఉంటాం, కానీ మమ్మల్ని ఎస్టీ జాబితా ఈసారి చేయాలా. అందుకనే మేము ఖచ్చితంగా మేము మిమ్మల్ని నమ్మి మేము ఓటేసి గెలిపించాం. కాబట్టి దయవుంచి మమ్మల్ని ఎస్టీ జాబితా ఈ అసెంబ్లీలో, పార్లమెంట్లో మీరు బిల్లు పాస్ చేసి ఆ పార్లమెంట్ పంపిస్తామని చెప్పి దయవుంచి మేము.